KPHB cultural welfare and sports association ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ సద్భావనా యాత్ర ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ అందరి నాయకుడని, బీజేపీ నేతలు మాత్రం శివాజీ తమ నేతని ప్రచారం చేసుకోవడం వారి స్వార్థానికి నిలువెత్తు సాక్ష్యమని ఈ సందర్భంగా శేరి సతీష్ రెడ్డి అన్నారు. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా హౌసింగ్ బోర్డు కాలనీలో రమ్య గ్రౌండ్ నుండి రోడ్ నెంబర్ 1 వరకు జరిగిన జయంతి ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిస్వార్థానికి ప్రజలకు సేవ చేయడం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయన అనుచరులకు, ప్రజలకు ఆదర్శంగా నిలిచాయని ఆయన గుర్తు చేశారు. భారతదేశాన్ని ఎందరో రాజులు ఏలినప్పటికీ ఈ లక్షణాలే శివాజీని గొప్ప రాజును చేశాయని ఆయన అన్నారు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారికి, స్త్రీలకు, పసివారికి సహాయం చేసిన గొప్ప నాయకుడు అని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మేకల మైకేల్, రాజేష్ గౌడ్, లక్ష్మి, అశోక్ ముదిరాజ్, కిట్టు, రాజు, రాజు ముదిరాజ్, శ్రీధర్ చారి, పిడికిటి గోపాల చౌదరి, బాబురావు, రామకృష్ణారెడ్డి, సుభాష్, శివాజీ, స్టాఫ్ సభ్యులు రాజ్ కుమార్ జాదవ్, సురేష్ జాదవ్ తదితరులు, ఎన్సీసీ సభ్యులు భారీగా పాల్గొన్నారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.